Vijayawada Y S Sharmila Reddy A P C C chief. కూటమి ప్రభుత్వానికి దివ్యాంగులపై మానవత్వం లేదు. కనికరం లేకుండా వారి పొట్ట కొట్టాలని చూడడం దారుణం. వికలాంగుల జీవితాల్లో వెలుగులు పోయి చీకటి నింపడం దుర్మార్గం. అనర్హుల కింద అర్హులైన దివ్యాంగుల పెన్షన్లు తొలగించాలని చూడ్డం అన్యాయం. అనర్హత పేరుతో ఇరవై ఏళ్ల నుంచి పెన్షన్పై బ్రతుకుతున్న వారికి సైతం రద్దు చేయాలని చూడ్డం సిగ్గుచేటు. వికలాంగుల జీవితాలతో రాజకీయం తగదు. బోగస్ పెన్షన్లు గుర్తించడం మంచిదే. వికలాంగుల ముసుగులో అక్రమంగా పెన్షన్లు తీసుకుంటున్న అనర్హులను ఏరివేత హర్షించదగ్గదే. దొంగ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్లపై, ఇచ్చిన వైద్యులపై కఠిన చర్యలు ఉండాల్సిందే. కానీ రీవెరిఫికేషన్ పేరిట అర్హులను సైతం అనర్హులుగా పరిగణించడం పద్ధతి కాదు. అర్హుల పేర్లు తొలగించి వారిని వేధించడం సరికాదు. నోటీసులు ఇచ్చిన ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల మందిలో అర్హులే ఎక్కువ మంది ఉన్నారని తెలుస్తోంది. అనర్హులుగా గుర్తించిన జాబితాపై మళ్లీ వెరిఫికేషన్ చేయండి. అర్హులకు అన్యాయం జరగకుండా చూడాలని, వెంటనే వారి పెన్షన్లు పునరుద్ధరించాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎక్కువ యువతున్న యువదేశం మన భారతదేశం. ఓ యువత, దేశం నాకేమిచ్చింది కాదు, దేశానికి నువ్వేమిచ్చావు? అక్రమార్కుల తాట తీయడానికి, ధర్మాన్ని గెలిపించడానికి షర్మిలమ్మతో నేను వెళ్తున్నా. నాతో పాటు వస్తావా? వాట్సాప్, ఫేస్బుక్ బ్యానర్లలో నేను కాంగ్రెస్ సైనికుణ్ణి అని చూపించుకోవడమే కాదు, నిజమైన కాంగ్రెస్ సైనికుడివైతే బయటికి రా. షర్మిలమ్మని గెలిపిద్దాం. నేటి మన బలం ధైర్యమే రేపటి మన భవిష్యత్. మాతో పాటు రావాలనుకుంటే
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా.